ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రభు ప్రజలకందరికీ హృదయపూర్వకమైన వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ దినము దైవ మర్మములు చదువుకు ముందుగా పుట్టినరోజు, పెళ్లి రోజు ఈ దినం జరుపుకుంటున్న వాళ్ళను దేవుడు నిండారుగా దీవించునుగాక. ఈ దినం మా మేనల్లుడు జోషి యొక్క 3వ పుట్టిన దినం. ఆ బిడ్డ కొరకు కూడా మీరు ప్రార్థించండి. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనం. స్వాభావికముగా మనమందరము దేవుని శత్రువులమే. మనము తిరిగి జన్మించినప్పుడు దేవుని బిడ్డలమైతిమి. లోకస్తులు దేవునికి మనకు కూడా శత్రువులై ఉన్నారు. నీవు తిరిగి జన్మించగా సమాధానపరచువాడవగదువు. నీ ద్వారా దేవుని శత్రువులు ఆయన మిత్రులగుదురు. దేవుని బిడ్డవైనందువలన ఈ పరిచర్య నీకొక ఆధిక్యతగా ఇవ్వబడి ఉన్నది. దేవుడు నన్ను తన సేవకు పిలిచినప్పుడు ఒక సాకు తర్వాత ఇంకొక సాకు చెప్పుచుంటిని. నా ఉద్యోగం ద్వారా, డబ్బు ద్వారా ఆయనను సేవించగలను అనుచు 2 సంవత్సరముల పర్యంతము ఈ విధముగా పోరాడుచుంటిని. నా డబ్బంతయు నీకే ఇచ్చివేయుదును అని ప్రమాణము చేయుచున్నాను. నేను ఉపయోగించుకొనుటకు కానీ నా అవసరతలకు కానీ ఆ డబ్బు నాకు వద్దు. నీవే అంతయును తీసుకొనుము. నన్ను బోధకునిగా మాత్రము చేయవద్దని నిన్ను బ్రతిమాలు కొనుచున్నాను. నేను బోధలు చేయలేను అని అంటిని. నీ డబ్బు నాకు అవసరం లేదు, నాకు నీవే కావలెను అని దేవుడనెను. చిట్ట చివరకు 1932వ సంవత్సరము ఏప్రిల్ మాసమందు ఆయనకు లోబడి తిని. దేవునికి స్తోత్రము. ఈ దినము నా జీవితమును నీకు సమర్పించుకొనుచున్నాను. నా కొరకు ఏదియు దాచుకొనక అంతయు నీకే ఇచ్చివేయుదును. ఎక్కడికైనాను పంపించుము, ఎక్కడైనా ఎంతకాలమైనను ఉంచుము. ప్రభువా, నన్ను నీకు సమర్పించుకొనుచున్నానని చెప్పి తిని. నన్ను వెంబడించుము, నన్ను వెంబడించుము అని దేవుడు నీతో మాట్లాడుచున్నాడా? ఆయనతో ఈ విధముగా వాదించుచున్నావా? తప్పక వెంబడించెదను. కానీ కొన్ని సంవత్సరములు గడిచినచో నా బిడ్డలందరికీ వివాహములు జరిగిపోవును అని చెప్పుచున్నావా? మనము దేవునికి లోబడకుండునట్లు అపవాది ఎన్ని ప్రయత్నములైనను చేయును. భూ దిగంతములకు దేవుడు నిన్ను పంపినను ఆయనకు లోబడుటకు ఆయన నీకు సహాయము చేయునుగాక. మనుష్య రీతిగా నీకేమైనను యోగ్యతలు కలవా లేవా అని తలంచకుము. ఆయనకు లోబడుటకు ఇష్టపడిన ఎడల మనలో ఎట్టివానినైనను దేవుడు ఉపయోగించుకొనగలడు. అయితే నిన్ను బలవంత పెట్టడు. నీకు నా జీవితమును సమర్పించుకొనుచున్నాను అని దేవునితో నేను చెప్పిన తరువాత తన మార్గమును అనుసరించియే ఆయన నన్ను ఉపయోగించుకొనుచున్నాడు. ఆయన నన్ను తర్ఫీదు చేసి ఏ ఏ పరీక్షల గుండా తీసుకొని వెళ్ళెనో వాటన్నింటి నిమిత్తము ఆయనకు వందనములు చెల్లించుచున్నాను. నిన్ను నేను బ్రతిమాలి వేడునదేమనగా ఇప్పుడే ఆయనకు లోబడుము. నా జీవితమును అంగీకరించి నీ చిత్త ప్రకారము నన్ను ఉపయోగించుకొనుము అని ఆయనతో చెప్పుము. ఇప్పుడు ఎడారిలో సెలయేరు. ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోషభరితములుగా చేయుచున్నావు. 65వ కీర్తన 8వ వచనం. ఉదయం పెందలాడే లేచి కొండ మీదికి వెళ్ళి దేవుడు ఉదయాన్ని ఎలా తయారు చేస్తాడో పరిశీలించండి. దేవుడు సూర్యుని పైకి నెడుతున్న కొలది ఆకాశంలో బూడిద రంగు మెల్లిమెల్లిగా కరిగిపోతుంది. అన్ని రంగులు కాస్త కాస్త అక్కడక్కడ ప్రత్యక్షమవుతాయి. అవన్నీ క్రమంగా మిళితమై ఒకే ధవల కాంతిగా మారే వేళకు సూర్యబింబం ప్రత్యక్షమవుతుంది. దినకరుడు టీవీగా బయలుదేరి తన కిరణాలను భూమిపై కురిపిస్తుంటే ఆ సంధ్యారుణిమలో ప్రకృతి దేవుని మహిమను వర్ణిస్తూ గొంతెత్తి పాడే పాటను వినండి. సంధ్యకాంతుల కెంజాయలో మంజుల స్వరం ఒకటి విన్నాను. దినమంతా నీతో ఉన్నాను, సంతోషంగా ఉండు. ఉదయవేళ వ్యాపించే నిర్మలమైన కాంతి సత్యం గురించి నా హృదయం తహతహలాడేలా చేసింది. ఆ సత్యమే నన్ను ఉదయమంతా స్వచ్ఛంగా చేసే మహిమ కలది. అది ప్రకృతి ఆలపించే మధుర గీతికలో శృతి కలపడానికి నాకు తోడ్పడుతుంది. ఉషోదయ వేళ విసిరే గాలి నా నాసికా రంధ్రాలలో జీవాన్ని ఊదిన దేవునిలో నేను నా ఆశలు నిలుపుకునేలా చేసింది. ఆయన తన ఊపిరితోనూ తన మనసుతోనూ తన ఆత్మతోనూ నన్ను నింపి ఆయన ఆలోచనలే నేను ఆలోచించేలా, ఆ జీవితాన్ని నేను జీవించగలిగేలా, అందులోనే నా బ్రతుకును నిలుపుకుని మహిమను పొందగలిగేలా ప్రార్థించేలా చేసింది. దేవుడు ఇచ్చే ఉదయాలు రాత్రులు లేకపోతే మానవ మాతృలం మనం ఎలా బ్రతకగలం?
రాత్రికి పగటికి మధ్య వేగుచుక్క పొడిచిన వేళ, నీడల జాడలు నిశ్శబ్దంగా కదిలిపోతున్న వేళ, ఈ దినం చేయవలసినదేమిటని నీ గదిలో ఏకాంతంగా ముచ్చటగా యేసుతో ముచ్చటించు. ఆయన చిత్తం ఏమిటని నిన్ను నడిపిస్తాడు. పర్వతాలు వంచుతాడు, ఎడారులు పూలు పూస్తాయి, మారా ధార మధురమవుతుంది. ఈ జీవన యాత్రంతా తెలుసా జైత్రయాత్రని? ఉదయాన్నే ఆయన్ను ఆరాధిస్తే నిజమే ఇది ప్రతినిత్యం. అందరికీ వందనాలు. Thank you.